Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. లక్ష్మీ కటాక్ష సిద్ధి కోసం లక్ష్మీదేవి యొక్క సంకేతాలు చాలా బాగా మనకు సహకరిస్తాయి. మీ ఇంటి గోడలపైన లక్ష్మీదేవి యొక్క సకల శుభాల గుర్తును, పాదాల్ని అలంకరింపచేయండి. లక్ష్మీ పాదాల యొక్క గుర్తు అన్నమాట. మీ పూజా మందిరం గోడలపైన కూడాను ఈ యొక్క పాదాల్ని తప్పనిసరిగా అలంకరింపచేయండి. అట్లాగే స్వస్తికి గుర్తు సకల శుభాలని కూడా ప్రసాదిస్తుంది. స్వస్తికి ఎక్కడైతే ఉంటుందో అక్కడ శుభాలు ఉండి తీరుతాయి. అందుకే మీ ఇంటి ముందు భాగాన కూడాను స్వస్తిక్ గుర్తు అనేటువంటిది తప్పనిసరిగా అలంకరింపజేసుకోండి. సూర్యదేవునికి ప్రతిరూపం ఈ స్వస్తిక్ గుర్తుగా చెప్పారు. అంతేకాకుండా వ్యాపార పుస్తకాల మీద కూడాను, ఇంటి గోడలపైన కూడాను స్వస్తిక్ గుర్తు వేసేటువంటి సాంప్రదాయం ఉంది కదా. అలాగే కమలం బురదలోను ధూళిలోనూ ఉంటుంది. దాని ఉద్దేశం సమాజంలో చెడు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా నివసిస్తున్నా వాటికి అతీతంగా ఉండాలి అని చెప్పేసి తనలా ఉండమని మనకు ప్రబోధిస్తుంది కమలం. అందుకే తల్లి లక్ష్మి కమలవాసిని అన్నారు. పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదళాయతాక్షి అని చెప్పేసి శ్రావణ మాసంలో పద్మపుష్పాలతో ఎవరైతే లక్ష్మీదేవిని అర్చిస్తారో వారి ఇంట లక్ష్మీదేవి సకల సంపత్తుల్ని కూడా ప్రసాదిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. పూర్ణకుంభం క్షీరసాగర మథనంలో ఉద్భవించినటువంటి అమృత కలశంతో సమానం కాబట్టి సంపూర్ణ సుఖ జీవితాన్ని ఇవ్వటానికి కోరుకోవటం అనే పూర్ణకుంభాన్ని మాత్రం మీరు మీ ఇంటి సింహద్వారం పై భాగాన కానీ లేక మీ ఇంటి సింహద్వారం తలుపులకు కానీ అలంకరించండి. పూర్ణకుంభం, స్వస్తిక్ గుర్తు ఈ రెండు చాలా విశేషకరం. దానికి తోడుగా ఓంకారం. ఈ యొక్క సంకేతం సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని మనకు ప్రసాదించడమే కాకుండా అన్ని రంగాలలో అభివృద్ధిని సాధించడానికి ఈ శ్రావణ మాసం ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసినటువంటి ముఖ్య నియమంగా గుర్తెరుగుతారు కదూ.
Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.